సాధారణంగా ఏ స్టూడెంట్కైనా ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, టెన్త్ inter వాళ్ళు Exam పోయే ముందు టెన్షన్ ఫీల్ అవుతారు. Exam రాస్తున్నప్పుడు టెన్షన్ ఫీల్ అవుతారు. Exam రాసి వచ్చిన తర్వాత కూడా టెన్షన్ ఫీల్ అవుతారు. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళు కొన్ని మిస్టేక్స్ చేస్తారు కాబట్టి ఆ మిస్టేక్స్కి సంబంధించి వాళ్ళ మనసులో నాటుకుపోయి ఉంటుంది. అంటే నేను ఫెయిల్ అవుతానా, నేను ఫెయిల్ అవుతానా అని చెప్పేసి. సో ఆ మిస్టేక్స్ని ఈరోజు రెక్టిఫై చేస్తూ ఈ వీడియో చేస్తున్నా. anantapur Lecturer ఇన్స్టాగ్రామ్లో నాకు చాలామంది డైరెక్ట్ మెసేజ్ చేశారు, వాటికి ఆన్సర్గా ఈ వీడియో చేస్తున్నా. మీరు కూడా ఇలాంటి మిస్టేక్ చేస్తుంటే ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఓకే, సో ఫస్ట్ ఏంటంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా షేర్ చేసి ఒక లైక్ ఇవ్వండి. సో మా పేపర్ మీకు వస్తుందా అని అడిగారు చాలామంది. మాది చిత్తూరు, మా పేపర్ నీకు వచ్చిందా అని అడిగారు. సో చిత్తూరు వాళ్ళైనా, గుంటూరు వాళ్ళైనా, హైదరాబాద్ అయినా, ఎవరైనా పేపర్ అనేది ఎవరిది ఎవరికి తెలియదు. ఎందుకంటే ఫస్ట్ మీకు ఉన్నటువంటి ఆ పైన ఉండే మీ పేరు, మీ కాలేజ్ పేరు అంతా కూడా తీసేసుకుంటుంది గవర్నమెంట్ అనమాట. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ తీసుకుని ఇస్తారు కాబట్టి ఎవరిది గుర్తుండదు అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను లాస్ట్లో పాస్ మీ అని రాశాను, ఏమైనా ప్రాబ్లం అవుతుందా? నువ్వు అన్ని కొన్ని రాసిన తర్వాత రాసినావు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. అయినా అలా రాస్తే ప్రాబ్లం ఏమీ ఉండదు. నీ దగ్గర కనీసం మ్యాటర్ ఉంటే పాస్ చేస్తారు. తర్వాత మూడోది, మ్యాథ్స్ కొంచెం కరెక్ట్ రాసా, తర్వాత కొంచెం ఫ్రీగా నాకు వచ్చింది రాశాను అని చెప్పేసి అన్నారు. మ్యాథ్స్కి స్టెప్ బై స్టెప్ మార్క్స్ ఉంటాయి. సో మనం ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం ఎంటైర్కి అక్కడక్కడ అన్నీ ఎన్నెన్ని స్టెప్స్ ఉన్నాయి, ఎన్ని మార్క్స్ ఇవ్వాలనేది స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్లో వస్తుంది, దాన్ని బట్టే పాస్ చేస్తారు. తర్వాత మూడోది, నాలుగోది, క్వశ్చన్ నెంబర్ వేయలేదు, మరి ఏమైనా మమ్మల్ని ఫెయిల్ చేస్తారా? క్వశ్చన్ నెంబర్ వేయకపోయినా ఆన్సర్ కరెక్ట్ అయితే లెక్చరర్సే క్వశ్చన్ నెంబర్ వేసుకుంటారు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఐదోది, the end అని రాయలేదు, మళ్ళీ ఏమైనా ఫెయిల్ చేస్తారా? The end అని Exam అయిపోయిన తర్వాత రాయకపోతే కొంపలేం అంటుకోవు, రాసినా రాయకపోయినా ఏ ప్రాబ్లం ఉండదు. తర్వాత లెక్చరర్తో సిగ్నేచర్ చేయించుకోలేదు లాస్ట్లో, మమ్మల్ని ఏమైనా ఫెయిల్ చేస్తారా? సో లెక్చరర్ సిగ్నేచర్ అవసరమైతే చేయించుకోవచ్చు, లేదా మర్చిపోయినా మీకు సంబంధించిన విషయం కాదు అది, లెక్చరర్స్కి సంబంధించినటువంటి విషయం. తర్వాత ఏడోది, కాపీ రాసాక అనుకుంటారా? సో ఇది క్వశ్చనా, ఇవి కూడా పెడుతున్నారు అనమాట. ఇలాంటివి చాలా వచ్చాయి. ఒకటే చెప్తున్నాను నేను, కాపీ రాసినా నువ్వు రైట్ రాసింటే నో ప్రాబ్లం, ఎందుకంటే అది Exam కాబట్టి. బుక్లెట్ నింపేసే మార్కులు వేస్తారు, బుక్లెట్ నింపిన వెంటనే మార్క్స్ వేరు, దాంట్లో ఏముంది అసలు బార్డర్ వరకు వస్తున్నాడా లేదా చెక్ చేసి మార్క్స్ చేస్తారు. నాకు వచ్చింది రాసా పాస్ చేస్తారా? సో నీకు వచ్చింది రాసినా, బుక్లో ఉన్నది ఆన్సర్ రాసినా కరెక్ట్ అయితే బార్డర్ వరకు నువ్వు వస్తున్నావంటే కనీసం ట్వంటీ సెవెన్కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ వస్తున్నాయంటే పాస్ అవుతావు.
అటెంప్ట్కి పాస్ చేస్తారు. అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడంట, అంటే మంచిగా రాసినాడో చెడ్డగా రాసినాడో మనకు తెలియదు, ఆన్సర్ కరెక్ట్ రాంగ్ మనకు తెలియదు, అయినా పాస్ చేస్తారని అడుగుతున్నారు. తర్వాత ఇలాంటి విషయాలు మీకు డౌట్స్ ఉంటే అంటే క్లారిఫై చేసుకోండి. ఎవరి పేపర్ అయితే బాగా రాసుంటారో, ఎవరైతే బార్డర్ వరకు తీసుకొని వచ్చి ఉంటారో, sanskrit ముప్పై ఐదు పాస్ అనుకున్నప్పుడు కనీసం ముప్పై ముప్పై ఒకటి అలా తీసుకొచ్చినప్పుడు ఎందుకు ఫెయిల్ చేయాలబ్బా, ఇయర్ వేస్ట్ అవుతుంది, పిల్లోడు ఎంతో కష్టపడి ఉంటాడని చెప్పేసి పాస్ చేస్తారు. ఇలా ప్రతి సబ్జెక్ట్లో జరుగుతుంది. రెండు మూడు మార్కులు నాలుగు మార్కుల వరకు ఏ ప్రాబ్లం ఉండదు, అన్నీ కరెక్ట్ అయినట్టయితే. సో గుర్తుపెట్టుకోండి బాగా. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, వాటికి సజెషన్గా ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. మీ anantapur Lecturer ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, అలాగే trilokya double six double zero చూస్తుండండి.